అశరీరం సర్వదా అస్తి శరీరం రహితం సదా అయమేవ సద్యో ముక్తి అన్యథా భ్రమకారణం. శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయ పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత కృష్ణదేశిక సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరినాథ రాజయాఖ్య రాజయోగి పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థధరులలో 63వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, తండోపతండములుగా దండిజశాధికములన్నీ తన లోపల నుద్దండత నుండిన పోయిన నుండు సముద్రంబు ఎరగాకుండు నెప్పటికీ పరిపూర్ణమేట్లుండు నెప్పటికీ. ఎండామావుల రీతి నుండేటి బ్రహ్మాండ ఉండిన పోయిన రెండు గుర్తెరుగాని దుండు నెప్పటికీ పరిపూర్ణమేట్లుండు నెప్పటికీ. ఈ కందార్థములో ఈ బయలు, ఈ ఎరుక అనేటువంటి దానికి మనకు రెండు ఉపమానములు ఈ కందార్థములో చెప్తున్నాడు మహాప్రభు సార్వభౌములు కృష్ణదేశికేంద్రుల వారు. తండోపతండములుగా దండి జషాధికములు ఉద్దండత నుండినా పోయినా ఉండు సముద్రంబు ఎరగకుండు ఎప్పటికీ పరిపూర్ణము ఇట్లు ఉండు నెప్పటికీ అని మనకు ఇక్కడ సూచన చేస్తున్నాడు. అంటే సముద్రమును అది బట్టబయలుతో పోలుస్తున్నాడు కాబట్టి మరి ఆ బట్టబయలులో అనేటువంటిది ఈ యొక్క సముద్రములోనికి మరి తండోపతండములుగా ఎన్నో గుంపులు గుంపులుగా ఈ యొక్క జలచరములు అనేటువంటివి జలములో నివాసం ఉండే అటువంటివి ఉంటాయి కదా. మరి అవన్నీ కూడా ఇదివరకు కుంటలలో, చెర్లలో, మరి నదులలో ఉండే అటువంటి ఏ జలచరములైతే ఉన్నాయో అవి మరి అప్పుడు ఆ వర్షపాతము ఎక్కువైనప్పుడు ఆ యొక్క కుంటలు చెర్లు వలుగులు పడి తెగి అందులో ఉన్నటువంటి చేపలన్నీ ఎలా కలుస్తాయి? ఆ చేపలు అని అంటే అవి కుంటలో ఉన్నటువంటివి చెరలో కలుస్తాయి, చెరలో ఉన్నటువంటివి వాగులు వంకలలో పడి అవి నదులలో కలుస్తాయి. ఆ నదుల నుంచి ఎక్కడికి పోతాయి మళ్ళీ అంటే అవి సముద్రము లోపలికి పోతాయి, సముద్రములో కలుస్తాయి. అంటే ఎన్నో మరి రకరకాలైనటువంటి ఈ చేపలు అనేటువంటివి మరి అందులో మొసళ్ళు కూడా ఉంటాయి, తాబేళ్ళు ఉంటాయి, ఇంకా ఎన్నో మరి నానా రకములైనటువంటి ఆ చేపలన్నీ కూడా ఆ సముద్రానికి గుంపులు గుంపులుగా వెళ్ళిపోతాయి కదా, లోనికి పోతాయి. మళ్ళీ సముద్రం ఎందుకంటే అవి ఒక్కొక్కసారి అవి ఎదురు ఎక్కుతాయి, మళ్ళీ దిగి వస్తాయి. అంటే అవి మళ్ళీ సముద్రం నుండి మళ్ళీ మళ్ళీ నదుల లోపలికి, నదుల నుండి మళ్ళీ కుంట లోపలికి, మళ్ళీ వాగుల లోపలికి, వాగుల నుంచి కుంటల లోపలికి, కుంటల నుంచి మళ్ళీ గ్రామాల శివారులో ఉండేటువంటి యొక్క జలములోనికి అన్నీ కూడా జలచరములు అనేటువంటివి వస్తుంటాయి. ఆ సముద్రములో మరి ఎన్నో రకములైనటువంటి ఎన్నో చేపలు అనేటువంటివి, మరి ఎన్నో కింటాన్లు కింటాన్లు ఉన్నటువంటి చేపలు కూడా అవన్నీ వచ్చిపోతుంటాయి. కానీ ఆ సముద్రం ఏమన్నా ఎరుగుతుందా వాటిని అంటే అది ఏమీ ఎరుగదు. కాబట్టి అవి వచ్చినా అవి పోయినా అవి అలానే పుడుతుంటాయి, నశిస్తుంటాయి, ఆడుతుంటాయి. మరి అవి ఎన్నో సంసారాలు చేస్తుంటాయి, అవి గూళ్ళు పెట్టుకుంటాయి, అలానే మరి అలానే సంసారం చేస్తుంటాయి. మరి ఎన్నో పిల్లలు అంటుంటాయి, మరి ఆ పిల్లలు పోతుంటాయి, తల్లులు పోతుంటారు, నశించిపోతాయి, బయటికి పోతాయి, వస్తాయి, పోతాయి. అవన్నిటిని కూడా మరి సముద్రము ఏమన్నా గుర్తెరుగుతుందా అంటే అది ఎరగదు. అది ఎట్లా ఎరగదో మరి ఆ యొక్క పరిపూర్ణము ఈ విధంగా ఇట్లా ఉంటుంది. అవి ఆ పరిపూర్ణములో ఈ సకల చరాచరమైనటువంటి ఈ బ్రహ్మాండమంతా వచ్చినా పోయినా కూడా ఆ పరిపూర్ణము అది ఏమి అనదు. ఆ విధంగా ఈ సముద్రము మరి ఏమనకుండా ఉంటుంది అని మనకు ఇక్కడ ఒక ఉపమానం ఇస్తున్నాడు. మనకు ఇది భ్రాంతిరహిత శ్లోకంలో కూడా మరి సముద్రం అనేటువంటి దాంతోనే పరిపూర్ణము బట్టబయలు అనేటువంటిది దాన్ని పోల్చి చెప్పినాడు కదా. ఏమంటాడు అక్కడ అంటే గురుణావరణ త్యాగ అనావరణముత్తమం పరిపూర్ణం పూర్ణమేవా పూర్ణాచల సముద్రవత్ అంటాడు అక్కడ. కాబట్టి ఈ సమస్త ఈ వృత్తులను కలిగి ఉండినటువంటి ప్రకృతి పురుషులనేటి శరీరాత్మలనేటువంటివి మరి తీసివేయని వాడి అయి పరిపూర్ణమును శ్రేష్టమును ఆ ఆవరణరహితమైనటువంటి అచల పరిపూర్ణ పరబ్రహ్మమును మరి ఇక మహాసముద్రము వలె అఖండ స్వరూపముతో పోల్చి చెప్పినారు ఆ కందార్థములో. కాబట్టి మరి అలా గురుణావరణ త్యాగ అనావరణం ఉత్తమము. ఆ ఉత్తమమైనటువంటి ఆ పరిపూర్ణ పరబయలి అందు ఈ ఆవరణములో ఉండేటువంటి యొక్క బ్రహ్మాండ పిండాండమంతా కూడా ఉండినా పోయిన దానికి సంబంధము లేదు, అది ఏమీ అనదు. ఎందుకు అనదు అంటే ఆ సముద్రం ఎలా ఉంటుందో పరిపూర్ణము కూడా పరిపూర్ణమిట్లుండు నెప్పటికీ అంటే పరిపూర్ణము అది సముద్రము ఎలా ఉంటుంది అంటే సముద్రం ఎలా ఉంటుందో అట్లనే ఉంటుంది, అది ఏమీ అనదు. కానీ ఎన్నో లక్షల కోట్ల జంతు జాలములు దాని లోపలికి వచ్చిపోయినా కూడా అది సముద్రము ఏమనక ఎట్లా ఉంటుందో అట్లనే పరిపూర్ణం ఉంటుందని మనకి ఇక్కడ సూచన ఇస్తున్నాడు భాగవత కృష్ణేకదేశికేంద్రుల ప్రభువులు. మరి దాని అందు ఎండామావుల రీతి నుండేటి బ్రహ్మాండ ఉండినా పోయినా రెండు గుర్తెరుగాని దుండు నెప్పటికీ అంటున్నాడు. ఇంకొక ఉపమానం ఇస్తున్నాడు. ఏమని అంటే ఎండమావుల రీతి నుండేటి బ్రహ్మాండము ఉండినా పోయినా ఈ రెండు కూడా గుర్తెరగనిది ఉండు ఆ పరిపూర్ణము. అంటే ఎండమావులని ఈ యొక్క ఆ యొక్క పిండ బ్రహ్మాండములు అనేటువంటివి సకల జీవచర జగత్తునంతా బ్రహ్మాండమంతా కూడా రెండింటిని కూడా అది ఎరుగదు. ఎట్లా అంటే ఎండమావులు అనేటువంటివి మనకు కనబడతాయి కదా, అంటే తీవ్రమైనటువంటి ఉష్ణోగ్రత, సూర్యుని యొక్క ఉష్ణోగ్రతకు ఏర్పడినటువంటి ఆ ఆవిరి, ఆ కిరణాలు ఏవైతే ఉన్నాయో అవి ఆవిరిచే కలుగు కిరటముల వలె అది నీళ్ళ వలె మనకు తోస్తాయి కదా. ఆ ఎండాకాలంలో అది ఏమీ లేని బహిప్రదేశంలో యందు మనం చూసినట్లయితే అక్కడ ఆ ఉష్ణోగ్రత, సూర్యుని యొక్క ఉష్ణోగ్రతకు ఆ యొక్క కిరటములు, సూర్యకిరణములు అనేటువంటి కిరటములు ఏవైతే ఉన్నాయో కిరణాలు అవి నీళ్ళ వలె తోస్తాయి. అవిటిని మనం ఎండమావులు అని అంటాము. ఆ ఎండమావులను చూసి మరి మృగములు ఆ అడవిలో ఉన్నటువంటివి ఆ నీళ్ళు అనుకొని అవి పరిగెడినప్పుడు అవి నోరు పిడిసగట్టుకొని చనిపోతాయి కదా. అవి ఎందుకంటే అవి లేవు అక్కడ, లేని దాన్ని ఉన్నట్లు అవి భ్రమిస్తాయి. కాబట్టి మరి ఇక్కడ మానవుడు అవి ఎండమావులు అని దాన్ని భ్రమిస్తాడు. భ్రమ ప్రమ, భ్రమ అంటే లేని దానిని ఉన్నట్లు తెలుసుకోవడము భ్రమ, ఉన్నది ఉన్నట్లు తెలుసుకోవడము ప్రమ. కాబట్టి మానవుడు వివేక జ్ఞాని కాబట్టి అది భ్రమస్వరూపమైనటువంటివి ఎండమావులు అని మరి గమనిస్తాడు. మరి మృగములు అవి అంధకారమైనటువంటి అజ్ఞానముతో ఉంటాయి కాబట్టి అవి నిజమని భావించి ఆ యొక్క నోరు పిడిసగట్టుకపోయి చనిపోతాయి కదా. మరి ఆ విధముగా ఎండమావుల రీతి ఈ బ్రహ్మాండమంతా. కాబట్టి ఈ బ్రహ్మాండం అనేటువంటిది మరి ఆ ఈశ్వర సంకల్పముతో పరిణామం చెందినటువంటి ఈశ్వర సంకల్పముతో పంచాది దేవతలు నిర్మాణం చేసినటువంటి ఏ బ్రహ్మాండమైతే ఉన్నదో ఆ బ్రహ్మాండమంతా కూడా అది విశ్వప్రపంచము. ఆ విశ్వప్రపంచము అది వాళ్ళు పంచాది దేవతలు ఉండిన సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు చెందిన బ్రహ్మ చేసే సృష్టి చేసేటువంటి బ్రహ్మ, పోషణ చేసేటువంటి వాడు విష్ణువు, లయం చేసేటువంటి వాడు మరి ఈశ్వరుడు, రుద్రుడు, మరి ఆ యొక్క ఊర్ధ్వ అధోలోకాలకు విస్తరింపజేసేటువంటి వాడు ఈశ్వరుడు, మరి వాటిన్నింటిని కూడా ఆకర్షించి పోషించేటువంటి వాడు మరి సదాశివుడు. వీళ్ళు ఐదుగురు నిమిత్త దేవతలుగా ఎవరి పనులు వాళ్ళు చేసినా కూడా మరి అవి ఉండినా వాళ్ళు ఉండినా పోయినా మరి ఆ బట్టబయలు ఏమన్నా అంటుందా నా లోపట మరి ఇంత బ్రహ్మాండ విశ్వాండాన్ని ప్రకటించ చేసిండ్రు కదా, మరి నా వలన నా శక్తి సామర్థ్యాలు మీకు ఏమన్నా చూపెడతా అని అది చూపెడుతుందా అంటే అది చూపెట్టదు. కాబట్టి ఆ విధంగా మళ్ళీ ఆ పరిపూర్ణ పరబయలు అనేటువంటిది అది ఏమీ అనక ఉంటుంది. కాబట్టి ఎండమావుల రీతి ఉండేటి బ్రహ్మాండము ఉండినా పోయినా రెండు రెండు గుర్తెరుగనిదుండు పరిపూర్ణమిట్లుండునెప్పటికీ అని అంటున్నాడు. కాబట్టి ఈ విధముగా మరి బ్రహ్మాండము ఉండినా, ఈ విశ్వ ప్రపంచము ఉండినా, ఈ పంచాది దేవతలతో పరిణామించినటువంటి యొక్క విశ్వ ప్రపంచమంతా సృష్టి ఉత్పత్తి స్థితి లయ ఆకర్షణలు చెందిపోయినా అది ఏమి అనదు. బట్టబయలు ఎలా ఉంటుంది అదంటే అది సముద్రము వలె ఉంటుంది. కాబట్టి ఆ సముద్రములో మరి ఎన్నో తండోపతండములుగా దండి జషాది కంబులు తన లోపల నుద్దండత ఉండినా పోయిన ఉండు సముద్రమును ఎరుగకుండునెప్పటికీ అన్నాడు కదా. మరి ఆ విధంగానే ఇక్కడ బ్రహ్మాండం అంతా పిండాండం అంతా విశ్వాండం అంతా వచ్చినా పోయినా ఆ బట్టబయలు అనేటువంటిది అది ఎరగదు, రెండింటిని కూడా ఎరగదు. కాబట్టి రెండు ఎరగనిది ఏది ఇక్కడ అంటే అది బట్టబయలు. కాబట్టి ఈ యొక్క సృష్టిని, ఆ సృష్టికి మూల కారణమైనటువంటి ఎరుకను కూడా అది ఎరగదు. మరి ఆ సృష్టి కారణమైనటువంటి ఎరుక ఈ సృష్టిలో ఉన్నటువంటిదంతా కూడా ఎరుగుతుంది. కాబట్టి ఈ ఎరిగేది ఎరుక, ఆ ఎరగనిది పరిపూర్ణ పరభయలు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా మనకు రెండు ఉపమానాలతో భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు మరి ఎండమావులు అనేటువంటిది అది బ్రహ్మాండానికి, అది ఎండమావుల రీతి బ్రహ్మాండం అనేటువంటిది ఇదంతా కూడా అది తోచినటువంటిది. దేని లోపట అంటే పరిపూర్ణ పరభయలు అందు తోచి, మరి తోచినటువంటిదే సృష్టి అంతా సృష్టి స్థితి లయ విస్తీర్ణములు ఏ చేస్తుంది? బ్రహ్మాండ బట్టబయలు చేస్తుందా అంటే బట్టబయలు కాదు. చేసేది ఏది ఇక్కడ అంటే ఎరుకనే. ఈ ఎరుకనే సృష్టి స్థితి లయ విస్తీర్ణ ఆకర్షణములు చెంది 84 లక్షల జీవోపాధులని సృష్టించి విస్తరింపజేసి పోషించి లయం చేస్తుంది అని అంటే మరి దీని చేష్టలు ఎంత అని వర్ణించాలి అంటే అది అన్నీ కూడా ఎరకనే. ఎందుకంటే సామాన్యం అనుకుంటున్నారా అంటే కాదు. మరి ఇది మరి దీని చేష్టలై అంతా కూడా మరి సృష్టి స్థితి లయములు సృష్టి అంతా కూడా ఆవిర్భవించి కనబడుతుంది అని అంటే దీనిని అచల ఋషులైనటువంటి మహానుభావులు ఎండ మావుల రీతి నుండేటిది బ్రహ్మాండమంతా అని చెప్పి తీసివేస్తున్నాడు ఇక్కడ అది శ్రీకృష్ణ దేశికేంద్రుల వారు. ఎందుకంటే అలాంటి సమర్థత కలిగినటువంటి గురువే దీన్ని ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాడు. ఎందుకంటే అచల ఋషులు అనేటువంటి వాళ్ళు సామాన్యులు అంటే కాదు. వాళ్ళు అందుకొరకే ఋషిప్రోక్తములో ఆ యొక్క పరంపరలో వచ్చినటువంటి మహానుభావులే ఆ ఋషిప్రోక్తముగా వచ్చినటువంటిది పరిపూర్ణ బోధ. ఈ పరిపూర్ణ బోధ పద్ధతి ప్రకారంగా ఈ ఎరక లేనే లేదనేటువంటి దాన్ని మనకి ఇక్కడ ఉపమానాలతో నిరూపణ చేస్తున్నాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.